నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. బిగ్ బాస్ సీజన్ 9 అయిపోయింది. షూటింగ్ అయిపోయిన తర్వాత ఆ సెట్ మొత్తాన్ని కూల్చేశారు. కూల్చిన తర్వాత కొన్ని వస్తువులు దొరికాయంట. ఇప్పుడు ఆ వస్తువులు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటి ఆ వస్తువులు, ఎందుకు వాటి మీద చర్చ జరుగుతుంది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడుగుదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Bigg Boss season 9 అయిపోయింది, షూటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత సెట్ని కూల్చేశారు. కూల్చినప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ వస్తువులు దొరికాయి అని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. ఎందుకు సార్ ఆ వస్తువులు చూసి అంత ఆశ్చర్యపోతున్నారు అందరూ?
బిగ్ బాస్ హౌస్లో దాదాపుగా 15 వారాలు నడిచింది కదా.
అవును.
ఈ 15 వారాల పాటు అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది అందరూ చూస్తూ ఉంటారు. నాగార్జున గారు హోస్ట్, ఆయన ఏం చెప్తుంటారు, మీ ఇంటితో పాటు మా ఇంటి మీద కూడా కన్నేసి ఉంచండి అని చెప్తుంటారు.
అవును సార్.
సో ఆ బిగ్ బాస్ హౌస్ ఎలా ఉంది అనేది అందరూ
ఒక అన్నేసి ఉంచారా?
ఒక కన్నేసి వేస్తారు.
అవును.
కానీ అది బిగ్ బాస్ హౌస్ రెడీమేడ్గా తయారు చేసింది, అది సెట్ అది.
అవును సార్. అవును.
కానీ ఆ సెట్లో వీళ్ళందరూ ఉన్నారు.
అవును.
యాక్చువల్గా ఆ సెట్లో నుంచి బయటికి రావడానికి చాలా అందరూ ఇబ్బంది పడ్డారు. అంటే అది అలవాటు అయిపోయారు వాళ్ళు.
అవును.
జనరల్గా మనం ఏంటంటే ఒక 10 మనం కలిసి ఉన్నాం అనుకో ఎవరితోటన్నా, వాళ్ళని విడిచి వెళ్ళాలంటే కొన్ని కొన్ని రోజుల పాటు మనకు తెలియకుండానే ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది.
అవును.
అది మనిషి అయినా సరే, అది భూమి అయినా సరే, అది సెట్ అయినా సరే, అది ఏదన్నా మనకి అద్దిల్లు అయినా సరే, ఈవెన్ మన సొంత ఇల్లు కాదు అద్దిల్లు అయినా సరే, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉన్న తర్వాత దాంట్లో నుంచి వెళ్ళాలంటే ఒక రకమైనటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది.
అవును.
అలాగే ఇప్పుడు ఆ సెట్ నుంచి బయటకు వెళ్ళటానికి ఈ వీళ్ళు పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఆ సెట్ని ఒక వాళ్ళ సొంత హౌస్ లాగా వాళ్ళు ఇప్పటికి కూడా ఫీల్ అవుతుంటారు జనరల్గా.
అవును.
అయితే బహుశా అన్నపూర్ణ స్టూడియోలో సెట్సే కదా, అవసరమైనప్పుడు ఇంకొక షో వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని తీసేస్తుంటారు.
అవును.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ సెట్ నిన్న తీసేశారట. తీసేస్తే అక్కడ కొన్ని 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 బయటపడ్డాయి అని చెప్పి అంటున్నారు. అవి కొన్ని మనం చెప్పుకోవచ్చు, కొన్ని చెప్పుకోలేము, కొన్ని చెప్పుకోవచ్చు, కొన్ని చెప్పుకోలేని బయటపడ్డాయి అని చెప్పి అంటున్నారు. సరే, ఆ చెప్పుకోలేని ఏంటైనా తీసేద్దాం.
ఓకే.
అయితే వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం అక్కడ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం అక్కడ ఉన్నాయి. ఆ జ్ఞాపకాలని అక్కడ వదిలిపెట్టి వెళ్ళారు పాపం. వాళ్ళు పాపం అక్కడ క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది పడ్డారట.
అయ్యా!
ఇది వాళ్ళు చెప్తున్న, అంటే బయటకు వచ్చినటువంటి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. సో అక్కడ సెట్ తీసేసి అక్కడ మళ్ళీ ఇంకో సెట్ వేయటం ఇవన్నీ జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పార్టిసిపెంట్స్ ఇప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
అవును.
ఈ సెలబ్రేషన్స్లో కూడా అక్కడ చేసుకోవాలనేది వాళ్ళ ఆలోచన. కానీ రక్షణ దృష్ట్యా, లా అండ్ ఆర్డర్ దృష్ట్యా వాళ్ళని బయటికి పంపించేశారు.
అవును.
వీళ్ళని తొందరగా బయటికి పంపించేశారు. బయటికి పంపించేసి ఇప్పుడు ఆ సెట్ను మార్చేసి ఇప్పుడు వేరే సెట్ వేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ రోహిణి అనే ఆవిడ ఒక మాట మాట్లాడారు, ఇది ఇమానుయల్ గురించి. అదే ఈ గేమ్ మొత్తం మీద యాక్చువల్గా అతన్ని 4వ ప్లేస్లో ఉంచడం అనేది దారుణమైన విషయం, ఇది అసలు షోనే కాదని చెప్పేసి కొద్దిసేపటి క్రితమే రోహిణి అనే ఆవిడ.
అవును.
ఎందుకంటే ఇమాన్యుల్ ఒక కమెడియన్, ఇప్పటి వరకు ఈ సీజన్లో 9th season వరకు కూడా ఈ కమెడియన్స్ ఇప్పటి వరకు కూడా రాలేదంట టాప్ 5కి.
అవును. ఓకే.
టాప్ 5కి వచ్చింది ఫస్ట్ ఇమాన్యుల్ అంట కమెడియన్స్లో.
ఓహ్!
కానీ అతను అట్లీస్ట్ టాప్ 3లో ఉంటారని చెప్పి ఎక్స్పెక్ట్ చేసామని చెప్పి రోహిణి అని చెప్తుంది.
చెప్పారు.
అలాగే ఆ సెట్ చూసి తనుజ అయితే అసలు ఆ సెట్లో నుంచి బయటికి పోవడానికి ఆవిడ అంత అట్రాక్ట్ అయిందంట ఆ సెట్కి. ఇప్పుడు బిగ్ బాస్ 24/7 మనకు చూపిస్తారు కదా, సో మనం కూడా అది పెట్టగానే మనకు అది సెట్ కనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు వరుసగా అలవాటు పడిపోయారు, ఆడియన్స్ కూడా అలవాటు పడిపోయారు. ఇక నుంచి ఇప్పుడు ఒక షో ఉంది, ఇక నుంచి ఏం చూడాలి అనేటువంటి ఆడియన్స్లో కూడా అది ఏం చేశారు, ఆ సెట్ ఏం చేశారు, ఆ సెట్ ఎలా ఉంది అనేటువంటి ఒక ఫీలింగ్లో ఉన్నారంట.
మరి అవును.
గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు టీవీ పెట్టినా, హాట్స్టార్ ఇప్పుడు పెట్టినా లేదా టీవీ పెట్టినా ఇది రన్ అవుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ షో బదులు ఇంకే షో లేదు కదా. పైగా ఆ షో ఎలాంటిదంటే వన్స్ చూడటం స్టార్ట్ చేసామంటే ఇక అక్కడ ఏం జరుగుతుందో ఏంటి అనేది చూడటం అనేది అలవాటు పడతారు. ఫస్ట్ 1 వీక్ క్యాజువల్గా చూస్తారు, తర్వాత అది వ్యసనంగా మారిపోద్ది, జీవితంలో ఒక భాగంగా, దైనందిన జీవితంలో ఒక భాగంగా మారిపోతుంది.
అవును.
ప్రత్యేకించి గృహిణులకి, ప్రత్యేకించి హౌస్ వైఫ్స్కి అదొక భాగంగా మారిపోయింది.
అవును.
ఇప్పుడు ఆ షో అయిపోయేటప్పటికి వీళ్ళకి పిచ్చిలేస్తుందంట కొంతమందికి. టైంపాస్ ఎలా అవుతుంది?
అవును.
టైంపాస్ కాదు కదా. సో అయితే ఆ సెట్ గురించి మాట్లాడుకోవడం మొదలు పెడుతున్నారండి. ఇప్పుడు సెట్ ఎలా ఉంది, ఆ సెట్ ఏం చేసి ఉంటారు, ఆ సెట్ని తీసేస్తే ఇప్పుడు జనరల్గా మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు మనం అయితే కొన్ని వస్తువులు వదిలిపెట్టి వెళ్ళిపోతాంగా, కొన్ని అయితే ఉంటాయి మనకు తెలియకుండానే కొన్ని వదిలిపెడతాం, కొన్ని పనికిరాని అని వదిలిపెట్టేస్తాం, అవునా?
అవును. అవును.
అలాగే అక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా ఇన్ని నెలల పాటు ఉన్నారు కాబట్టి కొన్ని పనికిరాని కొన్ని పనికొచ్చాయి ఆడ వదిలిపెట్టి వెళ్ళారంట. వాటిలో కొన్ని మనం టచ్ అయినవి ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు చర్చ అంతా ఏంటంటే సోషల్ మీడియాలో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ కూల్ చేశారు, తీసేశారు, తొలగించారు, దాంట్లో ఏమేమి దొరికినాయి వాళ్ళకి, ఏమేమి దొరికినట్లు వీళ్ళు ఏమన్నా పర్సనల్లీ మర్చిపోయారా, లేదా ప్రైవేట్ ఇష్యూస్ ఏమన్నా అక్కడ మర్చిపోయి వెళ్ళారా, ఇలాంటివన్నీ చర్చ నడుస్తుంది.
<laughs> ఓకే.
సో బిగ్ బాస్ ఫైనల్ అయిపోయినా కానీ ఇంకా బిగ్ బాస్ 9 గురించి మాట్లాడుకుంటున్న పరిస్థితి. ప్లస్ దానికి కంటిన్యూగా శివాజీ గారు ఒక మాట అన్నారు, లేడీస్ వేసుకునేటువంటి డ్రెస్సుల గురించి ఆయన ఒక వ్యాఖ్యానాలు చేశారు.
అవును.
ఇప్పుడు అది పెద్ద దుమారం లేపుతుంది.
అవును.
అంటే బిగ్ బాస్ షో అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ దుమారం లేగుతుంది ఇప్పుడు.
అప్పుడు వచ్చింటే ఇంకొంచెం హైప్ వచ్చింటదేమో.
అంతే కదా. ఇప్పుడు బిగ్ బాస్లో బయటకు వచ్చి ఎలిమినేట్ అయిన వాళ్ళు ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆయన ఇంటర్వ్యూలు కొంచెం రేటింగ్ ఇస్తుంటాయి, ఆయన ఇంటర్వ్యూలు కొంచెం సెన్సేషనల్గా ఉంటాయి. ఇప్పుడు ఆయన బిగ్ బాస్ షో అంతా అయిపోయిన తర్వాత లేడీస్ డ్రెస్సింగ్ ఎలా ఉండాలి, ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఈ గురించి మాట్లాడటంతో ఇప్పుడు ప్రజా సంఘాలు ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ శివాజీ గారిని టార్గెట్ చేస్తున్నాయి. అంటే బిగ్ బాస్ షో కంటిన్యూషన్ ఇది.
నెక్స్ట్ దానికోసం I think నెక్స్ట్కి హింట్ ఇస్తున్నారేమో, డ్రెస్ కోడ్ పెడతారేమో I think.
నెక్స్ట్ Dress code తర్వాత సంగతి. ఇప్పుడు ఒకవైపు ఏమో బిగ్ బాస్ హౌస్ని తొలగిస్తే బయటపడినటువంటి వస్తువులు వ్యవహారం గురించి మాట్లాడుతున్నటువంటి క్రమంలో మళ్ళీ శివాజీ కలిసాడు. ఇప్పుడు శివాజీ వ్యాఖ్యలు కలిసినాయి.
అవును,
సో అంటే బిగ్ బాస్ ఆగిపోయినా కానీ ఇలాంటివన్నీ బయటకు వస్తున్నాయి. అదేమో కూల్ చేశారు, ఆ సెట్ తీసేశారు అంటున్నారు. ఆ తీసేసినా కానీ దాని గురించి చర్చ చేసుకునేటువంటి పరిస్థితి. ఏం తీసేశారు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. <laughs>
కామెంట్లు పెడతారు sir. Right, thank you so much.
Thank you.